Hi friends, welcome to my channel Tasty Mani friends. All of you good morning, happy Sunday friends. ఈరోజు అయితే చూద్దాం ఒకసారి బొప్పాయి ఏం రేటు పోతుందో మనం అయితే చూద్దాం. లోపల అక్కడ యాక్షన్ అవుతుంది, చూద్దాం. మీరైతే నాకు లైక్ చేస్తారే ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి బొప్పాయి వచ్చేసి ఇక్కడ అమ్ముతురు, యాక్షన్ అవుతుంది అక్కడ అయితే చూపిస్తాను మీకు అయితే పోయి. చూడండి బొప్పాయి అయితే మంచిగా వచ్చింది ఈరోజు అయితే సండే నాడు. చూద్దాం ఫ్రెండ్స్ అక్కడ పోయి. చలి చాలా పెడుతుంది, బీభత్సంగా చలి పెడుతుంది. చూడండి మొత్తం మంచిగా కురుస్తుంది. చూడండి ఇక్కడ వచ్చింది బొప్పాయి అయితే. బొప్పాయి అయితే ఇప్పుడు 18.5, 20, 21, 22 అంటే రేటు బట్టి పోతుంది, మాలు బట్టి. చూద్దాం ఒకసారి అయితే. చూడండి ఇప్పుడైతే ఇక్కడ అయితే యాక్షన్ అవుతుంది, చూద్దాం ఒకసారి అయితే మనం యాక్షన్ బీ టైం అయితే చూద్దాం ఒకసారి అయితే. స్టార్ట్ అయింది. ఆ చిన్న ట్రాక్టర్ అయితే అమ్మింది. ఆ ట్రాక్టర్ వచ్చేసి 18.5 అమ్మింది. చూద్దాం. చూడండి ఇప్పుడైతే యాక్షన్ అవుతుంది.
ये भी पूरा ऐसे रहता भाई। है ना? 7, 8, 8.5, 9, 10, 10.30, 11, 11.30, 12, 12.30, 13, 13.30, 14, 14.30, 15, 15, 16, 16.30, 17, 17.30, 17.30, 18, 18.5, 18.5, 19, हाँ, ये भी 19।
ఇవన్నీ అమ్ముతుంది ఇప్పుడైతే. 19 రూపాయలు అయితే అమ్ముతుంది. 19 రూపాయలు అమ్ముతుంది మాల్ అయితే. చూసుకోండి వచ్చేసి మాల్ మాత్రం ఏక్ నెంబర్ ఉంటుంది.
हाय, 19, 19 रुपये, 19 रुपये, 19 दो बार, 19 रुपये, 19.5 रुपये, 19.5, 19.5. అయినా మాల్ మంచిగా ఉంటుంది. 19.5, 19.5.
19.5 అమ్మింది మాల్ అవుతుంది వచ్చేసి. చూద్దాం ఇంకా ఉంది ముందరైతే.
ये भी 5, 10, 10.30, 11, 11.30, 11.30, 12, ये भी 12, 12 లా ఉన్న మాల్ టాప్ మాల్ ఉంటుంది. 12 రూపాయలు, 12 రూపాయలు, 12.5, 12.5, చెప్తున్నావా?
हाँ, ये भी मैं देखे तो मैं बीट ले रहा हूँ। 12 रुपए, 12 रुपए, 12.5 रुपए, 12.5 रुपए, 12.5 रुपए, 12.5 एक बार, 12.5 रुपए, 12.5 रुपए, 12.5 दो बार, 12.5 रुपए, 12.5 रुपए, 12.5 तीन।
12.5, 12.5 అమ్మింది మాల్ అయితే వచ్చేసి. చూద్దాం. ఇక బండ్లు చాలా ఉన్నాయి ఇక్కడైతే చూడండి. వీడియో అయితే అవుతుంది. స్టార్ట్ ఇక్కడ అయింది.
चला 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 चला।
స్టార్ట్ అయితే స్టార్ట్ అయిందాక లాస్ట్ దాకా అమ్ముతుంది. మాల్ చూద్దాం ఒకసారి అయితే. మాల్ చూడండి, ఇక్కడ
भैया मक्का मिट्टा तो नहीं जरूर।
పట్టీలు వస్తాయి మాలకైతే. ఈ కలర్ వచ్చింది మాలు పట్టీలో మాత్రం. చూద్దాం.
हमारा माल अंदर। चला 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 चला। ये माल है भैया। होटल हाय हाय अंदर लाल है, निकाल रे बेटा, ये निकाल रे बेटा। हाय हाय क्या माल है, क्या माल है, खोल अंदर लाल।
చిన్న మాల, చిన్న మాల 15 రూపాయలు ఏమి ఇస్తావు? వద్దు.
हाँ ये भी 5 रुपए है, 5 है।
15 రూపాయలు
हाँ ये भी 5 रुपए, 5.5, 6, 6.5, 7, 7.5, 8, 10।
ఏ ఎల్ల బండిలా ఇలా మాల వెళ్తుంది లేదు.
మళ్ళా మళ్ళా రాను, రాను राను ले जाओ। हाँ ये भी 10 रुपए, हाँ ये भी 10 रुपए, 10 रुपए एक बार, 10 रुपए, 10.5 रुपए, 11 रुपए, 11 रुपए, 11 रुपए, 11 एक बार, 11.5 रुपए, 11.5, 12 रुपए, 12 रुपए, 12 रुपए, 12 एक बार, 12.5 रुपए, 12.5 रुपए, 12.5, 12.5, 12.5 रुपए लिखो जी।
ఏ వద్దు వద్దు వద్దు. ఏ 15 రూపాయలు ఏం చేస్తావు? వద్దు. క్యాప్చరే కదా ఉంది.
సేమ్ 12.5 అంటే 12.5 సేమ్ అమ్మింది మాల అయితే వచ్చేసి. చూడండి, మీరైతే మన నన్ను అయితే లైక్ చేస్తారు, లైక్ చేయండి.
जरा डोर डोर वो महेश है ना, जरा डोर दिया ना, नहीं आता फिर इसको बंद कर दे। మహేష్ అన్న వస్తాడు చూడండి ఇప్పుడు. ఎక్కడ బిడా అల్లు రీ మౌన అళ్ళు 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 డోర్ ఖుల్లా అయిపోయింది.
लाल होना है। हाँ, खुल गया है।
పట్టి ఉంది సార్. हाँ ये भी 5 रुपए है। हाँ ये भी 5 रुपए, 6 रुपए, 7 रुपए, 8 रुपए, 8.5 रुपए, 9 रुपए, 9.5 रुपए, 10 रुपए, 10.5 रुपए, 11 रुपए, 11.5 रुपए, 11.5 रुपये, 12 रुपये, 12 रुपये, 12 एक बार, 12.5 रुपये, 12.5 रुपये, 12.5 रुपये, 12.5 रुपये, 12.5 रुपये, 12.5 रुपये, 12.5 एक बार, 12.5 रुपये, 12.5. आकाश, ओ आकाश, 12.5, 12.5 रुपये, 12.5 रुपये, 12.5 एक बार, 12.5 रुपये, 12.5 दो बार, 12.5 रुपये, 12.5 रुपये, 12.5 रुपये, 12.5 रुपये, 12.5 रुपये, तीन रवि गारू. चलो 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 चलो
चलो चलो चलो चलो चलो चलो चलो चलो.
भाई, ये भी माल देख लेना, पूरा पट्टी वाला माल है भाई. चलो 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 चलो. एक पट्टी से लेके अंदर
హైలైట్ చేసేస్తున్నావు యూట్యూబ్ లో.
हाँ, ये भी अंदर डाले. 5 रुपए, 6 रुपए, 8 रुपए, 9 रुपए, 10 रुपए, 10.5 रुपए, 10.5 रुपए, 11 रुपए, 11 रुपए, 11.5 रुपए, 11.5 रुपए. हाँ, ये भी 12 रुपए, 12 रुपए, 12 एक बार, 12 रुपए, 12 रुपए, 12.5 रुपए, 12.5 बाबा, 13 रुपए, 13 रुपए, 13 रुपए, 13 रुपए, 13 रुपए, 13 एक बार, 13 दो बार, 13 रुपए, 13 रुपए.
13 అంటే 13 రూపాయలు అమ్మింది మాల్ అయితే వచ్చేసి. చూద్దాం ఈరోజు అయితే. చూడండి, బండ్లు అయితే సండే నాడు చాలా వచ్చినాయి బండ్లు అయితే మార్కెట్కి అయితే. చూడండి, బండ్లు అయితే లాస్ట్ దాకా ఉన్నాయి కదా. చూడండి మొత్తం. మీరైతే మీరు నన్ను లైక్ చేయండి.
జీవన్ బాబు దయ్యా.
ఇంకా ఉంది ఇంకొకటి.
ఇయ్యాలయ్యా జీవన్ బాబు దయ్యా.
చూద్దాం. మనం అయితే ఎడిసి బీడ్ అయితే చూద్దాం. మనం అయితే అక్కడ పోదాం. బండ్లు అయితే ఈరోజు చాలా వచ్చినాయి సండే నాడు కూడా. చూద్దాం. మీరైతే నన్ను లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేస్తారు, కామెంట్ చేస్తారు ఫ్రెండ్స్. చూసుకోండి, బండ్లు అయితే వచ్చేసి ఇంకా ఉన్నాయి అక్కడ లాస్ట్ దాకా ఉన్నాయి. ఇంకా లాస్ట్ మరి కొన్ని వీడియోలతో మేము ముందు ఉంటాం. మీ టేస్ట్ వీడియో మనం లైక్ చేసి సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.